మిగతా యూట్యూబ్ ఛానల్స్ ఎలా ఉన్నాయి?
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఆగస్టు తొమ్మిదవ తేదీన దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్ర కేంద్రాలలో మహాపడావో కార్యక్రమం నిర్ణయించాలని జాతీయ పోరాట కమిటీ నిర్ణయించింది. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి విజయవాడ మహానగరంలో ఆగస్టు తొమ్మిదవ తేదీన అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు, ప్రైవేటీకరణ విధానాలు, కార్పొరేట్ శక్తులు అనుకూలమైనటువంటి విధానాల్ని నిరసిస్తూ గత ఏడెనిమిది సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నరేంద్ర మోడీ ఏమాత్రం కూడా కార్మిక వర్గానికి అనుకూలమైనటువంటి నిర్ణయాలు కాకుండా పెట్టుబడి వర్గాలకి, కార్పొరేట్ శక్తులకు అనుకూలమైన నిర్ణయాలతోటే ముందుకు పోతూ ఉన్నాడు. దాంట్లో భాగమే కార్మిక చట్టాలు రద్దు చేయటం, నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావటం, దేశంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ అన్నింటిని కూడా ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ వాళ్ళకి అప్పజెప్పటం, ఇవన్నీ కూడా దాంట్లో భాగమే. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికీ విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని పోరాటం చేసి ముప్పై రెండు మంది ప్రాణాలు బలిగొన్న తర్వాత విశాఖ ఉక్కు పరిశ్రమని సాధించుకుంటే, ఈరోజు నరేంద్ర మోడీ ఈ విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటు వాళ్ళకి అప్పజెప్పడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏఐటీయూసీ ప్రధానంగా దాన్ని ఆ యొక్క ప్రైవేటీకరణ విధానాన్ని ప్రతిఘటిస్తూ విశాఖ ఉక్కును కాపాడుకునేదానికి ఇప్పటికే అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళనలు చేశాం. ఇప్పటికీ విశాఖపట్నంలో నిరంతరం ఆందోళన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ విధంగానే రైల్వేలు, విమానాలు, పబ్లిక్ మరి బిఎస్ఎన్ఎల్, ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నిటిని కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పే పనుల్లో నరేంద్ర మోడీ ఉన్నారు. అందుకని పబ్లిక్ సెక్టార్ని కాపాడుకోవటానికి, పరిశ్రమలను కాపాడుకోవటానికి, కార్మిక హక్కులను కార్పొరేట్ కాపాడుకోవటానికి, విదేశ విదేశ తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి ప్రైవేటు పెట్టుబడిదారులకి మరి తొలగించడానికి వీటన్నిటిని కూడా మరి మనం పోరాటం చేయాలని నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తొమ్మిదో తేదీ జరుగు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కార్మిక వర్గాన్ని పిలిపిస్తా ఉన్నాం.
పేరు బండి వెంకటేశ్వరరావు, ఏఐటీయూసీ ఏలూరు జిల్లా కన్వీనర్. గత రెండు మూడు సంవత్సరాలుగా ఏఐటీయూసీ అనేక పోరాటాలు, ఉద్యమాలు, ఆందోళన ద్వారా సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం గత తొమ్మిది సంవత్సరాల కాలంలో కాలరాసి నాలుగు కార్మిక కోడ్లుగా మార్చడం జరిగింది. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా ప్రైవేటీకరణ చేయడం కోసం త్వరితగతిన ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం రచిస్తున్న ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున ఆందోళన కేంద్రంలో ఉన్న పన్నెండు కేంద్ర కార్మిక సంఘాలు, నాలుగు వందల యాభై స్వతంత్ర ఫెడరేషన్ కలిపి గత తొమ్మిది సంవత్సరాలు ఆందోళన చేస్తున్న నరేంద్ర మోడీ ఎన్నికలు చేయట్లా. మళ్ళా ఈ ఈ సంవత్సరం ఆగస్టు తొమ్మిది తేదీన క్విట్ ఇండియా ఉద్యమం రోజున క్విట్ మోడీ అనే నినాదంతో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేయడానికి కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు సిద్ధమయ్యాయి. ఈ ఆందోళనలో దేశంలో ఉన్న ప్రజలు, రైతులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొవాలి.
హలో అచ్యుతరావు అచ్యుతరావు గారు, చెప్పండి.
ఎందుకంటే కార్మికులు చేస్తున్న ఈ ఆందోళనకి సంయుక్త కిసాన్ మోర్చా కూడా సంఘీభావ మద్దతు తెలియజేసింది. రైతులు కూడా ఆ రోజు రోడ్డు ఎక్కువ జరుగుతుంది. ఈ విధంగా నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద, రైతాంగ వ్యతిరేక విధానాల మీద, కార్మిక వ్యతిరేక విధానాల మీద ఆందోళన చేస్తున్న ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో నరేంద్ర మోడీ తిరిగి ఎన్నికలు అధికారం రాకుండా చేయడం కోసం కార్మిక వర్గం ఎప్పటి నుంచే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. అలాగే ఈ జిల్లాలో కూడా, ఏలూరు జిల్లాలో కూడా అన్ని కార్మిక సంఘాలని కలుపుకొని ఏఐటీయూసీ ముందుండి ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.